త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ దుర్గా భవానీ నమః.
ఆ, ఇద్దరు ఇగో ఇగో మీ పిన్నికి.
ఊర్ధ్వే దదాతనమహే దదాయ సక్షతే యో వస్తునమో సస్తస్య పాదయతే నమః.
అందరినీ అయ్యా.
తస్మా అరంధమా దుర్గాయై నమః.
ఏ మీరు అబ్బా కింద దిగరాదు రే. ఏ రోజా,
ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
కుర్చీలు ఉన్నాయిరా.
పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాత్ ఆయుష శ్రీ మహాభగవతే నమః. దుర్గాయై నమః. యజ్ఞోపవీతం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం దివ్యశ్రీ చందనం సమర్పయామి. పసుపు కుంకుమ శ్రీకంఠం విలేపనం సురస్త్రీయస్య ప్రీత్యర్థం దివ్యశ్రీ చందనం సమర్పయామి. నానావిధాదిగంధం గరీతాని సముద్రస్య ఒక పుష్పం పెట్టు. పుష్పాణి. ఇప్పుడు అమ్మవారి యొక్క ఆత్మ అంగ పూజ జరుగుతుంది. ఓం దుర్గాయై నమః. పాదౌ పూజయామి. ఓం గిరిజామూర్త్యై నమః. కంఠిం పూజయామి. ఓం ఆర్యాయై నమః. నాభిం పూజయామి. ఓం జగన్మాత్రే నమః. ఉదరం పూజయామి. ఓం మంగళాయై నమః. కుక్షిం పూజయామి. ఓం శివాయై నమః. హృదయం పూజయామి. ఓం మహేశ్వర్యై నమః. ఓం కాళ్యై నమః. బాహుం పూజయామి. ఓం ఆద్యాయై నమః. హస్తౌ పూజయామి. ఓం వరదాయై నమః. ముఖం పూజయామి. ఓం శివాంగ్యై నమః. నాసికం పూజయామి. ఓం కమలాక్షీ నమః. నేత్రే పూజయామి.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణపతి బప్పా మోరియా! గణపతి బప్పా మోరియా!
విరాంజనేయ నెహ్రు యువజన సంఘం ఆధ్వర్యంలో యాభై ఎనిమిదో సంవత్సరం సంపూర్ణంగా జరుపుకుంటూ ఈరోజు సాయంకాలం యథావిధిగా ఈరోజు పూజలు, గణపతి పూజలు జరిగాయి. సాయంకాలము కుంకుమ పూజలు నిర్ణయించాము. కుంకుమ పూజలు కూడా జరిగాయి. ఇట్టి కుంకుమ పూజలను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం నిర్ణయిస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమము చాలా బ్రహ్మాండంగా భక్తులు వచ్చారు, జరుగుతుంది. ఇటు ఇటు కార్యక్రమానికి సహకరించిన మా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
సంఘం యొక్క యాభై ఎనిమిదవ వార్షికోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కూడా సాయంకాలం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు సాయంత్రం అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం మాకు విరివిగా సహకరిస్తున్నటువంటి దాతలందరికీ, సంఘ సభ్యులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో కూడా చాలా బ్రహ్మాండంగా ఉత్సవాలు నిర్వహించడానికి మా కమిటీ సభ్యులు బాగా ఉత్సాహంగా పనిచేసి కార్య కార్యాచరణ ఇప్పటి నుండే రూపకల్పన చేసి విజయవంతం చేసేందుకు వారు ప్రణాళిక రానున్న రోజులు ఇంకా బ్రహ్మాండంగా చేసేందుకు సుధా ఆలోచన చేస్తున్నారు. ఇట్టి కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి మా యూత్ సంఘ సభ్యులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. జై బోలో గజానన మహారాజ్ కి జై, బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి గణపతి బప్పా జై, బోలో గజానన మహారాజ్ కి.